ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లిన హైదరాబాద్ యువతి సహజారెడ్డి అక్కడ జరిగిన అగ్ని ప్రమాదంలో మృతి చెందారు. అమెరికాలో ఆల్బనీ ప్రాంతంలో ఓ అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంటల్లో చిక్కుకుని సహజారెడ్డి సజీవ దహనమయ్యారు. మేడ్చల్ జిల్లా చౌదరిగూడ పరిధిలో సహజారెడ్డి ఫ్యామిలీ ఉంటోంది. చదువు పూర్తవుతున్న సమయంలో ఈ అగ్ని ప్రమాదం ఆమెను బలి తీసుకుంది. ప్రతిరోజు వీడియో కాల్లో మాట్లాడి తమ కూతురిక లేదని వార్త తెలిసి తల్లిదండ్రులు గుండె లవసలా రోధిస్తున్నారు. కుమార్తె మృతదేహం ఇండియాకు రప్పించేలా అధికారులు చొరవ తీసుకోవాలని తల్లిదండ్రులు కోరుతున్నారు. ఏపీలో స్క్రబ్ టైఫస్.